హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఫిష్ చూసేసారా? ఫిష్ ముక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడే శుభ్రంగా అయితే కడిగి పెట్టాను ఫ్రెండ్స్. నేను ఫిష్ కర్రీని ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేయండి. నేను ఇంట్లో అయితే ఇలా వండుతాను ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ముక్కలకి పసుపు వేసుకుంటున్నాను. ఆ తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. ఎవరైనా కానీ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా ఉప్పు కారాలు వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఒకళ్ళు కారం ఎక్కువ తింటారు, కొంచెం కారం తక్కువ తింటారు. మేమైతే ఫిష్ కర్రీలో కారం ఎక్కువ వేస్తాము, ఎందుకంటే పులుసు కాబట్టి కారం అయితే వేసుకున్నాను. అలాగే ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకుంటున్నాను. ఈ ముక్కలకైతే కలుపుకోవాలి. చికెన్ కూడా నేను ఇలానే కలుపుతాను ఫ్రెండ్స్. అలా ఫిష్కి కూడా అలానే కలుపుకుంటున్నాను. ముక్కలకి జాగ్రత్తగా కలుపుకోండి, ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటాయి కలిపేటప్పుడు. ఇలా ముక్కలకైతే పట్టించేసాను. చూసేయండి ఎంత మంచిగా ఉందో. ఈలోపు ఒక పెద్ద గిన్నె అయితే తీసుకుందాము. ఫిష్ కర్రీ కోసమే ఈ గిన్నె అయితే కొన్నాను నేను. వెడల్పుగా ఉంది చూడండి, లోపల లెంత్ చాలా బాగుంది కదా. ఇందులో పులుసు అయితే తీసుకున్నాను, చింతపండు రసం, చింతపండు పులుసు తీసుకున్నాను. ఇప్పుడు మనం వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిటికెడు మెంతులు వేసుకుందాం. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మెంతులు హీట్ అయిన తర్వాత ఆనియన్, చాపింగ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్నాను, చాపింగ్ తీసుకున్నాను కదా మొన్న. చూడండి చాలా మం చిన్నగా వచ్చేసినాయి. ఇవైతే వేసుకుంటున్నాను. ఆనియన్లు మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఏం వేస్తాను మీరు చెప్పేయండి. టమాటాలు వేసుకుంటాను. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు అయితే వేసుకుంటాను. వేసేసుకుంటున్నాను.
టమాటా కూడా మంచిగా కుక్ అవ్వాలి. ఇటు పూర్తిగా కంప్లీట్గా టమాటాలు అయితే వేగిపోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు నేను సాల్ట్ అయితే వేస్తున్నాను రుచికి సరిపడా. తర్వాత పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఎక్కువైతే వేయనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం స్మెల్ అయితే వస్తుంది, ఎందుకు మనకి నిల్వ అయితే ఉండదు, అందుకని చెప్పేసి. ఇప్పుడు కారం అసలు సిసలైంది కారం నేనైతే ఒక పెద్ద గరిటెతోనైతే తీసుకున్నాను. ఎందుకంటే చేపల పులుసులో నాకు తెలిసి నాలుగు స్పూన్ల కారం అయితే పడుతుంది, అందుకని పెద్ద గరిటె తీసుకొని వేసాను. చూడండి ఎంత థిక్ కలర్గా ఎంత ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుందో కారం వేయంగానే. ఇంకా ఫిష్ మసాలా ఉంటే అదైతే వేస్తున్నాను కొంచెం. మసాలాలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకుందాము. చింతపండు పులుసు ముందుగానే పిప్పి అయితే తీసి అట్టు పెట్టాను, అదైతే వేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్ ఎంత రెడ్ కలర్లో తిక్కుగా ఎంత బాగుందో పులుసు అయితే. చూడండి ఎంత బాగుందో కలర్ కూడా. ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫిష్ ముక్కల్ని మ్యాగ్నేట్ చేసి అట్టు పెట్టుకున్నాం కదా నానబెట్టిని, ఇప్పుడు అందులోకి అయితే వదులుతున్నాను. వాటర్ ఎలాగా తెలుసుకోవాలి అనుకుంటే మనం ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి. పులుసు మనం తినటానికి పులుసు ఉండాలి, ముక్కలకు ముక్కలు ఉండాలి, అంత బాగుంటుంది అన్నమాట చేపల కర్రీ వండుకుంటే. కమ్మగా ఉందా అన్నట్టు వండుకోవాలి ఏది వండుకున్నా కానీ. నాకైతే చేపల్ని మంచిగా కారంతో తినాలంటే చాలా ఇష్టం. స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుండాలి చేపల కర్రీ అంటే.
దీన్ని మనం ఇంకా ఎక్కువ కదపకూడదు. ఇప్పుడైతే కదుపుకోవచ్చు గరిటెతోటి. ఉడికేటప్పుడు మాత్రం గరిటె పెట్టి కదపకూడదు. జస్ట్ ఇంకా పాన్ని అటు ఇటు తిప్పుకోవాలి తప్పితే గరిటె మాత్రం యూజ్ చేయొద్దు. ఆ పులుసు అయితే ఉడికిపోతుంది చూడండి ఫ్రెండ్స్. నా చేపల కర్రీ చూడండి, ఇప్పటికీ కూడా రెడ్ కలర్లోనే ఉంది. మంచిగా ఉడుకుతుంది, మంచిగా రెడ్ కలర్గా ముక్కకు ముక్క కూడా మంచిగా ఉంది. ఎక్కువ గరిటె కదపకూడదు, జస్ట్ ఇప్పుడు స్టార్టింగ్లో కాబట్టి గరిటె పెట్టాను. చూసేసేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది చేపల కర్రీ. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ చేపల కర్రీ. పూర్తిగా ఇంకా అయిపోయిన తర్వాత దించబోయే ముందు కొత్తిమీర అయితే చల్లుకొని స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చల్లారిన తర్వాత ఒక గంట తర్వాత తింటేనే చేపల కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి రెడ్గా ఎంత బాగుందో చేపల కర్రీని. ఇలా కలర్ఫుల్గా ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. పులుసుకు పులుసు ఉంది, ముక్కలకు ముక్కలు ఉన్నాయి నేను చేసిన చేపల కర్రీ. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Thank you so much. Okay bye friends.